Welcome to Sudharamana homeo clinic, doctor Padmaja, homeo Mee kosam. ఈ రోజు మన టాపిక్ అండి డయేరియా, మోషన్స్ అండి. మామూలుగా అనుకోవాలంటే మోషన్స్ అంటూ ఉంటారు కదా అవి. సో కారణాల్లోకి వస్తే మోషన్స్ ఎందుకు అవుతాయి? ఏదైనా తేడా అయిన ఆహారం కానీ, లేదంటే ఏదైనా తేడా అయిన ఫుడ్, వాటర్ కానీ తీసుకుంటే అప్పుడు మోషన్స్ అవుతాయి, మనందరికీ తెలిసిందే. ఒక్కొక్కసారి ఎండమిక్ గా లేదా ఎపిడమిక్ గా సీజన్ బయట ఫుడ్ వాతావరణంలో కూడా ఆ టైప్ ఆఫ్ బ్యాక్టీరియా వైరస్ ఉన్నప్పుడు, అంటే విపరీతమైన వర్షాలు, తుఫాన్లు ఆ టైంలో కూడా విపరీతంగా స్ప్రెడ్ అవుతాయి. అప్పుడు మనం ఏమి ఆహారం, వాటర్ ఏమి బయట మంచిది కాని తీసుకోకపోయినా గాలిలోంచి వచ్చేస్తుంది డయేరియా, వాంతులు అవి వేరే కలరా. ఇది మామూలుగా మనం ఏదైనా తేడా అయిన ఆహారం లేదంటే బయట ఫుడ్ ఏమైనా తీసుకున్నా ఒక్కొక్కసారి మోషన్స్ లా పట్టుకుంటాయి కదండి. ఆ టైంలో ఏం వాడాలో ఒకసారి ఈరోజు డిస్కస్ చేద్దాం. యాక్చువల్లీ దీనికి మెయిన్ కారణం వైరల్ ఆర్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అంతే కదా. ఏదైనా తేడాగా తిన్నాము అంటే ఆ తేడా ఏంటి, నిలవ ఉన్న ఫుడ్ కానీ లేదంటే బయట అన్హెల్దీ కండిషన్స్ లో చేసిన లేదా వాటర్ కానీ ఫుడ్ ఏదైనా నిలవ ఉన్న ఫుడ్ యూజ్ చేసి వాళ్ళు చేసిన ఆహార పదార్థాలు ఇలాంటివే కదా. దాంట్లో ఏం గ్రో అవుతాయంటే ఫంగస్, వైరల్ లేదా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతాయి. సో ఇవి వచ్చినప్పుడు మనకి ఫస్ట్ సింప్టమ్స్ ఏముంటాయంటే విపరీతమైన కడుపు నొప్పి, మోషన్స్. ఒక్కొక్కరికి విపరీతంగా లూజ్ గా మోషన్స్ అయిపోతాయి, కొంతమందికి జిగురుతో అవుతాయి, కొంతమందికి ఓన్లీ గ్యాస్ ఎక్కువగా పోతుంది, మోషన్ తక్కువ అవుతుంది. ఇలాంటి కండిషన్స్ ఉంటాయి. దీంట్లో రకరకాలండి, అన్నిటికీ ఒకటే ట్రీట్మెంట్ అని అయితే మనం చెప్పలేము. మనం తీసుకున్న ఆహారంలోనే తేడా, పూర్తిగా పాడైనటువంటి ఆహారం తీసుకున్నాము తెలుసుకోలేకుండా జస్ట్ ఒక సిప్ ఆఫ్ వాటర్ తాగినా సరే చాలు, అది తెలుస్తుంది అప్పుడు మనం తాగాక. బట్ ఆ తర్వాత ఇమీడియట్ గా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. అలాంటప్పుడు మనం తీసుకోవాల్సింది ఆర్సెనికల్ 200 పిల్స్. ఇవి 3 పూట్ల 10 మాత్రలు చొప్పున తీసుకుంటే ఎప్పుడు అండి ఆహారం సరిగ్గా లేనిది తీసుకున్నా, నీళ్లు సరిగ్గా లేనివి తాగినా, ఏదైనా జ్యూస్లు, డ్రింక్లు ఏవైనా సరే పాడైపోయినటువంటివి తీసుకుంటే వచ్చే డయేరియాకి ఆర్సెనికల్ 200 పిల్స్. అలాగే ఇదేమి కాదు, అరగంది ఏదో తీసుకున్నాము బట్ అది తేడా చేసేసింది, అప్పుడు మోషన్స్ ఏంటంటే ఎక్కువ గ్యాస్ తోటి, విపరీతమైన గ్యాస్ తో ఫామ్ అయిపోయి ఫాస్ట్ గా మోషన్స్ అయిపోయినట్టు అనిపిస్తాయి. మనం బాత్రూమ్కి వెళ్ళే వరకు కూడా ఆగడం చాలా ఇబ్బంది అన్నమాట, ఫోర్స్ గా అయిపోతుంది. అలాంటి కండిషన్స్ లో మనం వాడాల్సింది పోడోఫైలం 200 పిల్స్. ఇది కూడా అంతే, 3 పూట్ల 10 మాత్రలు. ఇది ఎక్కువ ఆహారమే తేడాదే, బట్ అది అరగలేదు, ఇన్ఫెక్టెడ్ ఆహారం కాకుండా అరగనటువంటి ఆహారం తీసుకునగా ఇలాంటివి వస్తే ఇలా జరుగుతుంది, ఇలా వేసుకుంటే సరిపోతుంది పోడోఫైల్. అదే మోషన్స్ అయ్యే విధానంలో ఎక్కువ జిగురుతో కలిసి ఉన్న, కడుపు నొప్పి విపరీతంగా ఉన్నా, అండ్ తర్వాత గ్యాస్, మోషన్ వెళ్తున్నప్పుడల్లా గ్యాస్ పోతూ ఉన్నా, యాలోస్ 200 3 పూట్ల 10 మాత్రలు. ఇవి పిల్సేనండి, 3 పూట్ల వేసుకోవాలి. ఓకే, ఇది ఇలా ఉండగా ఇంకా నొప్పి వస్తుంది, మోషన్ అయ్యే ముందు నొప్పి వస్తుంది, మోషన్ అయ్యాక నొప్పి తగ్గిపోతుంది, అలాంటి కండిషన్స్ లో వాడాల్సింది నక్స్వామిక 200 పిల్స్ 3 పూట్ల 10 మాత్రలు. ఇంకా దీంట్లో డిఫరెంట్ కండిషన్స్ ఉన్నాయండి, నేను నెక్స్ట్ ఎపిసోడ్ లో మిగతావి చెప్తాను. ఇవి మాత్రం ఈ లక్షణాలను బేస్ చేసుకుని వాడితే మీకు ఇమీడియట్ రిలీఫ్ వస్తుంది. ఏదో మోషన్స్ కి 4 కలిపి మాకు ఇప్పుడు కారణం తెలియట్లేదు, ఎలాగండి ఏమవుతుందో కూడా తెలియట్లేదు అనుకుంటే ఈ నేను చెప్పిన పై 4 మెడిసిన్స్ కూడా మీరు 2-2 అవర్స్ గ్యాప్ లో వాడుకున్నా, అంటే ఫస్ట్ మెడిసిన్ వేసుకున్నా ఒక 2 అవర్స్ పైకి సెకండ్ మెడిసిన్, మళ్ళీ 2 అవర్స్ పైకి థర్డ్ మెడిసిన్, ఇలా వేసుకున్నా సరే మీకు రిలీఫ్ వచ్చేస్తుంది. అంటే మీరు గమనించలేనప్పుడు, లేదు క్లియర్ గా తెలుస్తుంది నేను ఈ పని చేశాను కాబట్టి ఇలా వచ్చింది, లేదా ఈ లక్షణాలు ఇలా ఉన్నాయి అని తెలిసినప్పుడు స్పెసిఫిక్ గా ఆ మెడిసిన్ వేసుకుంటే వెంటనే రిలీఫ్ వచ్చేస్తుంది. హోమియో ఎప్పుడు లక్షణాల మీద బేస్ అయ్యి ఉంటుందండి, కాబట్టి దాన్ని బట్టే వెళ్తే ఈజీగా ట్రీట్మెంట్ అవుతుంది. ఓకేనా అండి? నెక్స్ట్ ఎపిసోడ్ లో మనం ఇంకొన్ని లక్షణాలు దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చూద్దాం. Okay, thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ పుష్ చేయండి, ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి.